ఇక్కడ దుండిగల్లో చాలా ఘనంగా ఒక మందిర నిర్మాణం ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరు జరుపుకుంటా ఉన్నారు. మిద్ద మైసమ్మ అమ్మవారు వీరు ఈ గ్రామంలో చాలా కాలం నుండి వారి ఆ, అమ్మవారి యొక్క కోరిక తీరుస్తూ మన కుమ్మరి వీరమల్లు తన సొంత ఆ, డబ్బులు ముప్పై ఐదు లక్షల రూపాయలు సుమారుగా మరి వారు వెచ్చించి అమ్మవారిని ఈరోజు ఊర్లో మరి ఊరి ప్రజలకు, తర్వాత తన కులదైవమైన తన ఇష్టదైవమైన ఈరోజు గ్రామం అంతా బాగుండాలని, గ్రామ ప్రజలందరూ బాగుండాలని, తెలంగాణ రాష్ట్రం బాగుండాలని వారు గ్రామానికి అంకితం చేస్తూ ఈరోజు ప్రథమ వార్షికోత్సవాలని ఘనంగా మరి చేయడం జరిగింది. అట్లనే ఈ కార్యక్రమానికి రాష్ట్ర కుమ్మరి సంఘం ఆ, అధ్యక్షులు బాలకృష్ణ గారు, కుమ్మరి బాలకృష్ణ, అదే రకంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ పావని ప్రజాపతి గారు ఈరోజు ఇక్కడ మరి ఈ కార్యక్రమాలని మరి చాలా ఘనంగా నిర్వహించినారు. అక్కడ తూప్రాన్ నుంచి యాదగిరి గారు, అనేక మంది ఆ, ఇక్కడికి రావడం జరిగింది. సో అనేక మంది నాయకులు కూడా వచ్చినారు ఇక్కడికి. సో ఘన చాలా గణనీయంగా ఈరోజు అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం, బోనాలు ముఖ్యంగా ఇది తెలంగాణ కల్చర్. అందులో మరి వారు కుమ్మర్లు వారి ఆడపడుచుగా, వాళ్ళ ఇంటి ఆడపడుచుగా భావించేటటువంటి అమ్మవారికి మరి ఈరోజు బోనాలు కూడా చాలా ఘనంగా ఊర్లో నుండి ఊగేంపుగా డప్పు వాయిద్యాలతో తీసుకొని రావడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను.